అమ్మవారికి నామం ఉంది కదూ. పరమయోగులైనటువంటి వారు కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చుంటే అమ్మవారి యొక్క నడక, అమ్మవారి పాదములకు పెట్టుకున్నటువంటి మంజీరముల యొక్క సవ్వళ్ళు వింటూ ఉంటారు. పరమ మెల్లగా అమ్మవారు హంస నడకలతో వాళ్ళ ముందు నడుస్తూ ఉంటుంది. ఆ నడిచినప్పుడు అమ్మవారి మంజీరముల సవ్వడి విని మత్తెక్కిపోతూ ఉంటారు. మహానుభావుడు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారికి ఆ వినగలిగినటువంటి శక్తి అబ్బింది. ఆయన పడుకున్నా కూడా అమ్మవారు ఆ పక్కనున్న మెట్టు మీద కూర్చునేది. ఆయన కొంతమందికి అమ్మవారి స్వరూపంగానే కనపడుతూ ఉండేవారు. అలా ఉపాసన చెయ్యగలిగినటువంటి వాళ్ళకి ఆమె తన నడకల ద్వారా తన పద విన్యాసాన్ని చూపిస్తుంది. ఎందరో అలా అనుభవించిన వాళ్ళు ఉన్నారు. కాంచీపురంలో కామాక్షి పరదేవత తాంబూల చర్వణం చేస్తూ నడిచి వెళ్ళిపోతోంది, గజ్జలు ఘల్ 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 అంటూ. అమ్మవారి దర్శనం చెయ్యాలనుకున్నటువంటి ఒక సాధకుడు అక్కడే కూర్చుని ఉన్నాడు. ఆయన కళ్ళు విప్పలేదు, అమ్మవారే తట్టింది, కళ్ళు విప్పాడు. ఆమె తన తాంబూల చర్వణం చేస్తున్న ఒక పిడచ తీసి ఆయన నోట్లో పెడదామని నోరు తెరవమంది ఇలా పట్టుకుని. ఆయన అన్నాడు, చీ ఆడదాని నోటి తాంబూలం అన్నాడు. పక్కన ఒక మూగివాడు కూర్చున్నాడు. ఆయన నోరు తెరిచాడు. అమ్మవారు ఆయన నోట్లో ఆ తాంబూలపు పిడచ పెట్టింది. అమ్మవారి తాంబూలం నోట్లో నవిలాడేమో, అది నోట్లో పెట్టగానే ఆయన కూర్చున్నవాడు అమ్మవారి పాదముల వంక చూశాడు. అంతే, నూరు శ్లోకములు ఆపకుండా చెప్పాడు. పాదారవింద శతకమైంది. ఒక్కసారి అమ్మవారిని పైకి చూశాడు, ఆవిడ వైభవం అంతా గోచరమైంది. నూరు శ్లోకములు చెప్పాడు, ఆర్యాశతకమైంది. అమ్మవారు ఇటు తిరగకుండా ఇలాగే చూసింది, కడగంటి చూపు. కటాక్ష శతకం చెప్పాడు నూరు శ్లోకాలతోటి. ఆవిడ విని చిన్న నవ్వు నవ్వింది. మందస్మిత శతకం చెప్పాడు నూరు శ్లోకాలతోటి. అమ్మవారిని స్తోత్రం చేశాడు నూరు శ్లోకాలతో, స్తుతి శతకమైంది. వెరసి ఐదు వందల శ్లోకాలు కలిపి మూక పంచశతి అయింది. ఐదు వందల శ్లోకాలు చెప్పి ఆపాడు. అమ్మవారంది, నువ్వు పుట్టుకతో మూగవాడివి, నా తాంబూలపు పిడచ తిని కవిత్వం చెప్పావు. ఇప్పటికీ బీజాక్షర మంత్ర సం బీజాక్షర సంయుక్తమై ఉంటాయి శ్లోకాలు. మూక పంచశతి అంటే కొంతమంది పెద్దలైతే ఒక మాట చెప్తూ ఉంటారు, మూక పంచశతి చెప్పడానికి అమ్మవారు ఎవరినైనా అనుగ్రహిస్తే ఆయన వచ్చి వేదిక మీద కూర్చుని మూక పంచశతి చెప్తే అమ్మవారే చెప్పినట్లు అని. కాబట్టి అటువంటి మూక పంచశతి చెప్పి ఆయన ఆపితే అమ్మవారు నీకేం కావాలో కోరుకోంది. ఆయన అన్నాడు, నాకు మాట తీసేయమ్మా అన్నాడు. ఎందుకంది ఆవిడ? నేను పుట్టి బుద్ధిరికి మాట లేదు, కానీ నువ్వు నాకు మాటనిచ్చావు, ఆ మాటతో నీ మీద ఐదు వందల శ్లోకాలు చెప్పాను. నువ్వు ఈ మాట ఇలా ఉంచితే ఏ పనికి మాలిన మాట మాట్లాడతాను, వద్దమ్మా తీసేయమన్నాడు. తీసేసింది తల్లి. ఆయన కంచి కామకోటి పీఠాధిపత్యం వహించి మా గోదావరి తీరంలో బ్రహ్మీభూతులయ్యారు.